నమస్కారం, నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. సంసారం సంసారం ప్రేమ కథాపూరం. సంసారం కదా, సంసారం అంటుందేంటి అనుకుంటున్నారా? ఈ కథ వింటే మీకే అర్థమైపోతుంది. అన్నట్టండోయ్, ఈ కథలో మళ్ళీ వచ్చేసారు బావ బామ్మర్దులిద్దరు. అదేనండి ఆసామి బామ్మర్ది కథ చెప్పుకున్నాం కదా, వాళ్ళ కథే ఇదీను. వింటారా మరి? సంసారం సంసారం ప్రేమ కథాపూరం, ఇది ఈ కథ పేరు. మీ బావగారైన శ్రీ ఆసామి ఈ మధ్య అన్యమనస్కంగా ఉంటున్నారు. Start immediately. నీ చెల్లెలు. టెలిగ్రామ్ లాంటి కార్డు చూసుకుని బామ్మర్ది వెంటనే బయలుదేరాడు బావగారి ఊరికి. అన్నని చూడగానే బోరుమనలేదు గాని కాళ్ళు కడుక్కుని కాఫీ తాగేదాకా గుడ్ల నీరు కుక్కుకుని ముక్కు చీదుతూనే ఉంది చెల్లెలు. ఏ వ్యవహారమైనా అదెంత సీరియస్ అన్నా అవని పరిష్కరించడానికి ఓ నిదానము ఓ పద్ధతి అవలంబించడం అలవాటు బామ్మర్దికి. అందుకనే ఏమిటి విషయం అని అడగకుండా కాఫీ తాగి వేప చెట్టు కింద మంచం వేయించుకుని అందులో కూలబడ్డాక అప్పుడు అడిగాడు, బావేడీ అని. అప్పటికే చిన్న ముక్కాలిపీట తెచ్చుకుని అన్న మంచం దగ్గర కూర్చున్న చెల్లెలు చెప్పింది, ఆయన అసలు భోజనానికి తప్పితే ఇంటి ముఖం చూస్తేనా ఎప్పుడు చూసినా సిరాకే, ఏ పని ఎప్పుడు చేస్తాడో అర్థం కాకుండా ఉంది, విపరీతంగా ప్రవర్తిస్తున్నాడు అంది ఏడుపు గొంతుతో. బావగారొచ్చే లోపల కొంత విషయం తెలుసుకుంటే మంచిదనుకున్నాడు బామ్మర్ది. నువ్వేం దిగులెట్టుకోకు, నే చూసుకుంటాలే అన్నీ. అసలు ఆ మడిసిలో విపరీతం ఎలా ఆగుపడిందో ఏడవకుండా చెప్పు అన్నాడు. చెప్పటానికి ఏముంది, ఏం చెప్పమంటావు? మన ఇంట్లో నాలుగు కర్రావులున్నాయా, అలాగే రెండు జతల ఎడ్లు కూడా ఉన్నాయా? ఆటినన్నింటినీ ఒకే పాకలో ఉంచడానికి ఈల్లేదని మన పాలేరు అప్పిగాన్ని కేకలేసేవాడు. ఏంటంటే ఆటిని సూత్తూ ఆవులు సెడిపోతాయంట.
అక్కడికి అవి ఆంబోతులు కాదు కదండి, మన ఎద్దులేగా అని ఆడంటే గయ్యమని లేచాడు. ఎద్దు ముదిరితే ఆంబోతన్నాడు. మొన్న కోతలు కోసే ఓళ్ళొత్తే ఆడోళ్ళొద్దు మొగోళ్లే పనిలోకి రావాలన్నాడు అని అటు ఇటూ చూసి రహస్యం చెప్తున్నట్లు కాస్త వంగి, కోతలు కోసే ఆడోళ్ళు చీరలు వార్లాడేసుకుని ఎలా కోస్తారు నువ్వే చెప్పు. ఆళ్ళు తొడలదాకా చీరల్లాగి గోచీలు పెట్టి కోతలకి దిగితే ఇంకా మొగోళ్ళు ఏం పనిచేస్తారు? నా పొలము ప్రతిష్ట ఏం కావాలి అని అరిసేవాడు. ఎలాగో కోతలయ్యాయనిపించేసరికి చచ్చే చావు వచ్చిందనుకో. ఆయన మనసులో ఏదో ఉందిరా, అది బయట కక్కడు, లోపల ఇముడ్చుకోనూ లేడు. మధ్యలో ఇదిగో ఇలా ఇంటిల్లిపాదిని సంపుతూ ఉండాడు అంది చెల్లెలు. బామ్మర్ది దీర్ఘంగా ఆలోచించాడు. చక్కని భార్య, పిల్లలు, వ్యవసాయం, పాడి పరిశ్రమ ఇన్నెట్టుకుని ఇంకా తీరని కోరికతో బాధపడటానికి కారణం ఏమై ఉంటుంది అన్నట్లు ఇంకో విషయం, ఇదివరకు ఆ మనిషికి తన మీద శ్రద్ధ ఏమైనా ఉండేదా? ఇప్పుడు చూడు, రోజుకి రెండు పూట్ల గెడ్డం గీయాల్సిందే, వారానికోసారైనా క్రాపు చేయించాల్సిందే, పైగా ఆ మంగలి ఈరిగాడు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడ్డం, ఆడి చేతిలోని కత్తులు కత్తెరలు తనట్టుకుని మురిసిపోతూ ఆడితో కబుర్లు. కొన్నాళ్ళు పోయాక ఆడిని కూర్చోబెట్టి ఈయన మధ్యలో ఆపేసింది. అనకూడని మాట అన్నట్లు చెంపలు చిన్నగా వాయించుకుంది. బామ్మర్ది చెల్లెలికి అభయం ఇచ్చేసి అన్ని విషయాలు సింహావలోకనం చేసుకుంటూ కూర్చున్నాడు. రాత్రి ఎనిమిదవుతూ ఉండగా వచ్చాడు ఆసామి. అరుగు మీద కాళ్లు కడుక్కుని లోపలికెళ్లబోతూ ఉంటే భార్య చెప్పింది అన్నయ్య వచ్చాడని. ఒకసారి మౌనంగా వేప చెట్టు కింద ఉన్న మంచం కేసి చూసి లోపలికి వెళ్ళిపోయాడు. ఇదంతా ఓరకంటితో గమనిస్తూనే ఉన్నాడు బామ్మర్ది. బంధుత్వం కన్నా స్నేహం ఎక్కువ తామిద్దరి మధ్య. అటువంటిది తాను ఇన్నాళ్ల తర్వాత వచ్చాడని తెలిసి ముభావంగా ఉన్నాడంటే ఏదో పెద్ద కారణమే ఉండి ఉండాలి బావగారి మనోవ్యధకి అనుకున్నాడు బామ్మర్ది. లోపలి నుంచి లీలగా మాటలు వినిపిస్తున్నాయి. బావ ఎప్పుడొచ్చాడు? ఆసామి ప్రశ్న. సాయంకాలం నీకోసం చూసి చూసి ఇప్పుడే నడుం వాల్చాడు. కాసేపు మౌనం. నువ్వుగాని టెలిగ్రామ్ రాయించి కబురెట్టావేంటే? నాకాపాటి తెలవదేంటి? అంత తెలివి తక్కువ దానిలా కనబడుతున్నానా? నీ పరిస్థితి మాకు ఇంత గుండె బేజారయ్యేలా సీరియస్గా ఉంటే తీరిగ్గా టెలిగ్రామ్ రాయించి పంపావా అని అడుగుతున్నావా? లేదు, కార్డిచ్చే పిలిపించాను. ఆసామి చిరాగ్గా అన్నాడు. ఇప్పుడు నాకేమైందనంత హడావుడి? బావకి కార్డిచ్చి అర్జెంటుగా రమ్మని పిలవాల్సినంత సీరియస్ ఏమిటి?
మేమడిగేది అదే, నువ్వే సమాధానం చెప్పాలా. పాపం అంత దూరం నుంచి నేనిచ్చిన కార్డు చూసుకుని అగ్గగ్గలాడుతూ వచ్చాడా? లోపలికొస్తూ అన్నయ్యని ఒక్క ముక్కైనా పలకరించావా? భార్య మాటలకి చిన్నగా అన్నాడు. అలసిపోయాడేమో, నిద్రపోతున్నాడనుకున్నాను అని సావిట్లోకొచ్చి పాలేరుని కేకేసి కుర్చీ ఒకటి వేప చెట్టు కింద వేయమన్నాడు. బామ్మర్ది మంచం మించి కేకెట్టాడు. కుర్చీ వేయించే ఉంచాను బావా, నీ అవశిష్టాలు గానిచ్చిరా, సల్లగాలేస్తా ఉంది అని. ఆసామి లోపలికెళ్ళి పది నిమిషాలు పోయాక వచ్చాడు. బామ్మర్ది లేచి కూర్చుని కాస్త మంచం దగ్గరగా జరిపి ఆసామి కూర్చున్నాక తను కూర్చున్నాడు. కాసేపు తర్వాత ఆసామే అడిగాడు, ఏమిటి బావా విశేషాలు, పొలం పనులతో బిజీవా? చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఏముంటాయి బావా విశేషాలు, మనకి పొలం పనులు లేనిదెప్పుడు, అదీగాక నెమ్మదిగా అన్ని పనులు చూసుకోవటం పెద్దాడికి అప్పచెప్తున్నా. ఆడికి అక్షరం ముక్కంటే అసహ్యం. కొంతకాలం వ్యవసాయం చేసి రాజకీయాల్లోకి దిగి నాయకుడినైపోవాలంటాడు. సరే, ఎవడు పిచ్చి వాడికి ఆనందం. ఆడికి నిండా పద్దెనిమిదేళ్లు లేవు, అప్పుడే ఆడి మార్గం వాడు ప్లాన్ చేసుకుంటున్నాడు అన్నాడు బామ్మర్ది. ఆసామి చిన్నగా నవ్వాడు. మీ ఓడు బాగుపడతాళ్లే, గ్రామీణ ఆటల పోటీల్లో హై జంపులు లాంగ్ జంపులు చేసి ప్రైజులు కొట్టేవోడుగా, పార్టీల్లో కూడా అలాగే చేసి రాణిస్తాళ్లే అన్నాడు. బామ్మర్ది పెద్దగా నవ్వాడు. వాతావరణం కాస్త తేలికయింది. ఇంతలో భోజనానికి పిలుపు రావడంతో ఇద్దరూ లేచారు. ఇక ఆ రాత్రికి పెద్దగా ఏమీ మాట్లాడుకోలేదు. పెందరాడే నిద్రకు ఉపక్రమించారు. మర్నాడు పొద్దున్న బామ్మర్దికి మెలకువ వచ్చేటప్పటికి అరుగు మీద ఈరిగాడు అప్పుడే ఆసామికి గడ్డం గీసి సామాన్లు పొదిలో పెట్టుకుంటున్నాడు. ఆసామి కత్తెర తీసుకుని అటూ ఇటూ తిప్పి దానిలో వేళ్లు దూర్చి చకచకమని చప్పుడు చేస్తూ కాసేపు చిన్నపిల్లాడ్లా ఆనందించడం బామ్మర్ది చూడనే చూశాడు. ఇదంతా రోజు మామూలే అన్నట్లు ఈరిగాడు మౌనంగా నిల్చుని కాసేపయ్యాక బుజ్జగిస్తున్నట్లు మొహం పెట్టి కత్తెర తీసుకుని పొదిలో పెట్టుకుని వెళ్ళిపోవటం కూడా చూశాడు. తర్వాత కాసేపు అవ్యక్తానందంతో ఆసామి అరుగుమీదే కూర్చుని భార్య పిలుపుతో స్నానానికి లేవటం, దుప్పటి కంతలోంచి చూసి ఏమీ ఎరగనట్లు లేచి మొహం కడుక్కుని టిఫిను కాఫీలు కానిచ్చి బావగారిని తీసుకుని ఊర్లోకి బయలుదేరాడు. దారిలో ఆసామి కిళ్ళీ కొట్టు దగ్గర ఆగి బామ్మర్ది బ్రాండ్ గోల్డ్ ఫ్లేక్ కింగ్స్ తీసుకున్నాడు. తనకు మాత్రం సిజర్స్ సిగరెట్టు పెట్టె తీసుకున్నాడు. ఇద్దరూ పొలం గట్టు వైపు నడవసాగారు. సేబ్రోలు పొగాకు సేదెక్కినట్లుందే ఈ మధ్యన అన్నాడు బామ్మర్ది ఇంకో సిగరెట్టు వెలిగించి. ఆసామి స్వచ్ఛమైన చేబ్రోలు పొగాకుతో చుట్టిన చుట్టలు తప్ప సిగరెట్లు తాగడు.
ఆసామి చిన్నగా నవ్వాడు. కాసేపు మౌనంగా నడిచారు. పొలం గట్టు మీద కళ్ళు తీసే కోటిగాడు ఎదురొచ్చాడు. వాణ్ణి ఆపాడు బామ్మర్ది. అబ్బే, ఎంత పెందరాళ్లే ఎందుకు బావా, కాస్త పొద్దెక్కని అన్నాడు ఆసామి. అందుకు కాదులే అని బామ్మర్ది ఓ అర్ధ రూపాయి ఇచ్చి వాడి దగ్గరున్న ఖాళీ కుండ ఒకటి కొని చేత్తో పట్టుకుని నడవసాగాడు. బామ్మర్ది, పోనీ సిగరెట్లు తాగేవోడివి ఏ గోల్డ్ ఫ్లేకో తాగక సిజర్స్ సిగరెట్ ఏమిటి అని ఒక్క క్షణం ఆగి, ఆ పెట్టె మీద కత్తెర మార్కుంది అందుకే కొన్నావు గదూ అని అన్నాడో లేదో భళ్ళున శబ్దమైంది. ఆసామి కంగారుగా చూశాడు. బామ్మర్ది చేతిలో కుండలేదు. బావా కుండ అనబోయాడు. నేనే బద్దలు కొట్టాలే, ఏ నాంచడం ఎందుకని చెప్పు బావా, ఏమిటిది? నీ మనసులో ఏదో ఉంది, అది నాతో కూడా చెప్పలేనటువంటి రహస్యమా? నీకేమొచ్చినా ఆదుకోవడానికి నేనున్నానని నీకు తెలీదు అని బామ్మర్ది అడుగుతూ ఉంటే ఆసామి బాధగా తలంచుకున్నాడు. కాసేపు మౌనంగా నడిచారు. ఆసామి మాట్లాడేదాకా తాను కదిలించదలుచుకోలేదు. ఎప్పుడు అసలు విషయం చెబుతాడా అని బామ్మర్ది ఆదుర్దాగానే ఉన్నా పైకి గాంభీర్యంగానే ఉన్నాడు. అసలు చెల్లెలు కార్డు చూసుకుని మారు ఆలోచన లేకుండా వెంటనే పరిగెత్తుకొచ్చాడే గాని, లేకపోతే వచ్చేటప్పుడు కాస్త మందు తెచ్చి ఉంటే ఓ క్వార్టర్ లాగించాక నిజం బయటపడేది. ఈ ఊళ్ళో సీమ మందు దొరికి చావదాయే, సీమల మందు తప్ప. ఆలోచనల్లోంచి బయటపడేసరికి ఆసామి బామ్మర్ది కరెక్ట్గా కల్లుపాక దగ్గర ఆగి ఉన్నారు. వీళ్ళని చూడగానే కల్లుపాక యజమాని పరిగెత్తుకుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. బామ్మర్ది వైపు చూశాడు ఆసామి. నన్ను క్షమించు బావా, నీ సెల్లెలు నీకు కార్డిచ్చి పిలిపించిందని అరిశాను గాని నిజానికి నేనే కనీసం టెలిగ్రామ్ రాయించైనా నీకు కబురెడదామనుకున్నాను. ఇహ నీ దగ్గర దాచవలసిందేముంది అని. రేయ్ రావుడు, రెండు గళాసులు శుభ్రంగా కడిగి పట్రా అని వెనక్కి నడిచి కాస్త దూరంలో గడ్డివాము దగ్గర నులక మంచం వైపు నడిచాడు. ముంత ఖాళీ అయ్యాక ఆసామి నోరు విప్పాడు. నాకు సంసారం చెయ్యాలనుంది బావా. బామ్మర్ది ఎగాదిగా చూశాడు. మా సెల్లెల్ని కట్టుకుని నువ్వు చేస్తోందేంటి, సంసారం కాదా అన్నాడు కించిత్ ఆశ్చర్యంతో. ఏవైనా కలతలొచ్చాయేమో, అటువంటిదేమైనా ఉంటే చెల్లి చెప్పేదేనే. ఆసామి కొంచెం విసుక్కున్నాడు. సంసారం కాదు బావా, సంసారం సంసారం అంటే సెన్సారింగ్ అన్నమాట. సోగ్గా కత్తెరట్టుకుని ఎడం చేత్తో దువ్వెన పట్టుకుని. దువ్వెనా? ఆసామి సిగ్గుపడ్డాడు. చచా, దువ్వెన కాదు బావా, ఎడం చేత్తో ఫిల్మ్ పట్టుకుని ముక్కలు ముక్కలుగా కత్తిరించాలని. బామ్మర్దికి జ్ఞానోదయం అయింది. ఆసామి సెన్సార్ బోర్డు మెంబర్ అవ్వాలని కలలుగంటున్నాడు. ఎలా బావా, చేతిలో కత్తెరున్న ప్రతి ఓడు సెన్సార్ మెంబర్ అవ్వాలంటే కుదురుద్దా బావా? దానికి కొన్ని అర్హతలుండాలి అన్నాడు బామ్మర్ది. ఆసామి పౌరుషంగా చూశాడు.
నాకు ఉన్నాయిలే బావా, నేను ఈ మధ్య నిప్పులా తయారయ్యాను తెలుసా? చెప్పకూడదు గాని మీ సెల్లి ముఖం చూసి నాలుగు నెలలైంది. అబ్బా అది కాదు బావా, సెన్సారు నీలాంటి మనుషులకి లాయకి కాదు బావా. ఆళ్లకి తెలిసినన్ని బూతులు నీకు తెలుసా? ముక్కుకు సూటిగా పోయే ఓడివి ప్రతిదానిలోనూ విపరీతార్థాలు తీయటం, డబుల్ మీనింగ్తో మాట్లాడటం నీకు తెలుసా? గట్టిగా కోపం వస్తే ఎదవనా కొడక అని తిట్టడం కూడా రాని ఓడివి ఏ మాటలో ఏ బూతుందో ఒళ్ళంతా చెవులు చేసుకుని వినటం నీకు శాతనవుద్దా? అసలు అన్నింటికన్నా ముఖ్యం ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ ఓళ్ళు రికమెండ్ చేయాలా అన్నాడు బామ్మర్ది. ఆళ్ళెవరు? ఆళ్ళు చెప్పబోయాడు బామ్మర్ది. నాకు తెలుసులే, అన్ని విషయాల గురించి ఇన్ఫర్మేషన్ లాగేవోళ్లేగా, కనుక్కోమను బావా. నా కాస్టింగ్ ఏమిటో నేనేమిటో ఇన్ఫర్మేషన్ లాగమను. నేను అలాంటి ఇలాంటి వాణ్ణి కాదని వాళ్ళకి తెలియకపోదులే. మాట మధ్యలోనే అందుకున్నాడు బామ్మర్ది. ఆళ్ళు మినిస్ట్రీ ఓళ్ళులే బావా. సరే గాని నే సూత్తాలే అన్నీ అని అభయమిచ్చాడు. ఆసామి ఆనందించాడు. మర్నాడు బామ్మర్ది చెల్లెలికి ధైర్యం చెప్పి తాను రాజధానికి ప్రయాణమైపోయాడు. వెళ్ళేటప్పుడు ఆసామి ముందు రకరకాల బూతు పుస్తకాలు పడేసి వాటిల్లో బూతుల్ని స్టడీ చెయ్యమని, ఒకవేళ ఇంటర్వ్యూ లాంటిది జరిగితే అవసరం వస్తాయని చెప్పి మరీ వెళ్ళాడు. రాజధానిలో తనకి తెలిసిన ఎమ్మెల్యేలను మినిస్టర్లను పట్టుకుని ఎలాగో ఆసామీని సెన్సార్ బోర్డులో మెంబర్గా నామినేట్ చేయించాడు. అదీగాక భూమత్స్యగుండ్ర అనే అవార్డు పిక్చరు ఇది వరలో తీసిన నిర్మాతగా ఆసామికి గుర్తింపు ఉండడం వల్ల ఆ అట్టే కష్టపడకుండానే పని జరిగిపోయింది. ఆసామి ఈ వార్త విని ఆనందంతో బామ్మర్దిని కావలించుకుని మద్రాసు ప్రయాణమయ్యాడు. మద్రాసులో రైలు దిగగానే ముందర మూర్ మార్కెట్కెళ్ళి ఒక చక్కని తళతళలాడే కత్తెర కొన్నాడు ఆసామి. ఆళ్లే ఇస్తారులే బావా అన్నా వినిపించుకోలా. ఎవుళ్ళ కత్తెర ఆళ్ళుంచుకుంటేనే మర్యాద, అదిగాక ఎవుళ్ళ కత్తెరతోనూ మనమెందుకు కత్తిరిస్తాం అని భద్రంగా జేబులో పెట్టుకున్నాడు ఆసామి. వీళ్ల హడావుడి, కత్తెరలు పదును చూడ్డం అది దూరం నుంచి గమనిస్తున్న పోలీసును చూసి ఒక వెధవ నవ్వు నవ్వి త్వరగా టాక్సీ పిలిచి ఇద్దరూ అందులో కూర్చుని అది కదిలాక హమ్మయ్యా అనుకున్నాడు బామ్మర్ది. వీళ్ల కోసం ఒక ఇల్లు చూసి పెట్టాడు సెన్సార్ బోర్డు సభ్యుడు ఒక ఆయన. వీళ్ళకి ఇల్లు అంతా చూపించి మళ్ళీ రేపొద్దునొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. పోతూ పోతూ చేతిలో ఉన్న ఒక బోర్డును గేటుకు కట్టి వెళ్లబోతుంటే ఇద్దరూ బయటకొచ్చి చూశారు. Beware of censor board member అని ఉంది. ఆసామి ఆయన్ని పిలిచి సెన్సార్ బోర్డు అంటే ఇదేనా అని అడిగాడు. ఆయన నవ్వి, కాదు, ఈ చుట్టుపక్కల కొన్ని కొంపలు మంచివిగావు, ఇది సెన్సార్లుండే కొంప అని అందరికీ తెలియడానికి ఆ బోర్డు కట్టాను, లేకపోతే మీకు చికాకులు ఎదురవ్వచ్చు అని సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున వచ్చాడాయన. ఆయన్ను ఆహ్వానించి కాఫీ ఇచ్చారు. ఫ్యామిలీని తీసుకురాలేదా అని అడిగాడు సెన్సార్ బోర్డు సభ్యుడు. ఆసామి సిగ్గుపడ్డాడు.
ఇటువంటి బాధ్యతాయుతమైన పని ఒప్పుకున్నప్పుడు ఎంతో పైత్రంగా ఉండాలా. అదీగాక పని ఒత్తిడిని బట్టి అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకుంటాలేండి అన్నాడు. బామ్మర్ది మాత్రం ఓ వారం రోజులుండి పోతానన్నాడు. సెన్సార్ బోర్డు అధ్యక్షుల్ని కలిశారా అని అడిగాడాయన. లేదన్నారు. రండి, ఆయన పరిచయం చేస్తానని బయలుదేరదీశాడు. సెన్సార్ బోర్డు అధ్యక్షులు వీళ్లని చూసి మలయాళంలో నవ్వాడు. కన్నడంలో హలో అన్నాడు. తమిళంలో సౌఖ్యమా అన్నాడు. ఆయనకి తెలుగు తప్పితే అన్ని భాషలు వచ్చుట. అయితే తెలుగు భాష అంటే పడి చస్తానని అన్నాడు. ఎలాగో సంజ్ఞలతో, చిరునవ్వులతో, థ్యాంక్స్లతో ఆయనతో సమావేశం అయిందనిపించి లేచాడు ఆసామి. మధ్యాహ్నం రెండింటికి ఒక తెలుగు పిక్చర్ చూడాలని సంసిద్ధంగా ఉండమని హెచ్చరించాడాయన. ముగ్గురు దగ్గరలో ఉన్న హోటల్కెళ్ళి భోజనాలు కానిచ్చారు. సెన్సార్ బోర్డు సభ్యుడు చెప్పాడు, అధ్యక్షుల వారు చాలా కరెక్ట్ మనిషట. ఆయనకి తెలుగు బొత్తిగా రాదా అని అడిగాడు ఆసామి. ఏవో కొన్ని బూతులు తప్ప పెద్దగా రాదన్నాడు సెన్సార్ బోర్డు సభ్యుడు. ఓసారి లాడ్జింగ్ గదిలో లావణ్య అనే సినిమా సెన్సార్కి వచ్చిందిట. లాడ్జింగుల్లోనూ సానికొంపల్లోనూ దౌష్ట్యానికి బలైపోతున్న స్త్రీజాతిని చూసి, అక్కడి అనుభవాలు చూసి కదిలిపోయాడట అధ్యక్షుల వారు. నిజంగా అలా జరుగుతుందా అని అనుమానం వేసి పది రాత్రులు పది పగళ్ళు సొంత ఖర్చుతో లాడ్జింగుల చుట్టూ తిరిగాడట. తర్వాత పది రోజులకు నిజమే అని తృప్తిపడి నిర్మాతకు ఇచ్చే సర్టిఫికేట్ను తనున్న హాస్పిటల్కే తెప్పించుకుని సంతకం పెట్టి పాస్ చేశాడట. అయితే ఆ తర్వాత మాత్రం అలా ఏవైనా అనుమానాలొస్తే తీర్చుకోవడానికి సానికొంపలకి వెళ్ళినప్పుడు అక్కడ ఐఎస్ఐ మార్కు ముద్ర ఉంటే గాని వెళ్లకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడట. బామ్మర్దికి కూడా పర్మిషన్ తీసుకుని థియేటర్లోకి వెళ్లారు. ఒక్కొక్కరే సెన్సార్ సభ్యులు వచ్చి కూర్చుంటున్నారు. ఆసామి ఉత్సాహంగా ఉన్నాడు. ఆసామిని అధ్యక్షుల వారు తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు, కొత్త కదా అని. ప్రొజెక్టర్ ఆన్ అయింది. సినిమా తెర మీద పడుతోంది. హీరో పాట పాడుతూ పొలం దున్నుతున్నాడు. ఆసామి దీక్షగా చూస్తున్నాడు. కాడికి కట్టిన ఎడ్లు మంచి హుషారుగా నటిస్తున్నాయి. హీరో కంటే మేమేం తీసిపోం అన్నట్లు స్టెప్స్ కూడా వేస్తున్నాయి. అందరూ సినిమా చూస్తూ ఏవేవో నోట్ చేసుకుంటున్నారు. అధ్యక్షుల వారికి ఏదో అనుమానం వచ్చింది. ఆసామి వైపు వంగి, మీకు పల్లెటూళ్లలో బాగా అనుభవం ఉందనుకుంటాను అన్నాడు కొంకిణిలో. ఆసామికి అర్థం కాక సెన్సార్ బోర్డు సభ్యుడి వైపు చూశాడు. ప్రశ్న తెలుసుకుని హై హై అన్నాడు హిందీలో. అప్పుడు చెప్పాడు అధ్యక్షుడు, సరిగా చూడండి, ఆ రెండు ఎడ్లల్లో ఒకటి ఆడదిలాగా ఉంది కదూ అని. విషయం తెలిసిన ఆసామి తెల్లబోయాడు. అధ్యక్షుడు ఫిల్ము ఆపు చేయించి నిర్మాతని పిలిచి, ఏమండి ఎడ్ల పేరు ఏమిటన్నారు అడిగాడు.
సీతారాములు సార్ అన్నాడు నిర్మాత వినయంగా. వెంటనే విజయగర్వంతో చూశాడు అధ్యక్షుడు. చూడండి, మొగ ఎద్దుతో పొలం దున్నిస్తే పర్వాలేదు, కానీ ఆడ ఎద్దుతో కూడా అంత సమానంగానూ పొలం దున్నించడం చూస్తూ ఉంటే ఇదేదో వెట్టి చాకరీలాగా కనబడుతోంది. దీనికి మీ సంజాయిషీతో రేపు ఆఫీసుకు రండి అని నిర్మాత నెత్తినోరు కొట్టుకుంటుండగా చరచరా వెళ్ళిపోయాడు. ఆసామి బామ్మర్ది మొహమొహాలు చూసుకున్నారు. ఒక సెన్సార్ బోర్డు సభ్యుడు అన్నాడు వీళ్లతో, మన అధ్యక్షుల వారికి ఇటువంటి విషయాల్లో పెద్ద అనుభవం లేదండి, మీరేం అనుకోకండి. ఇళ్లలో పాలు పితికితే ఆవు, అదే పొలాల్లో పనిచేస్తే ఎద్దు అని ఆయనకు తెలీదు. లేకపోతే రెండూ ఆడ ఎడ్లనే పట్టుకుని ఒకటి మొగది అంటాడా? ఆసామికి నీరసం వచ్చింది. ఆ రోజుకి సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారిద్దరు. రెండు రోజులు పోయాక ఆంగ్లో జర్మన్ సంయుక్త నిర్మాణ సంస్థ నిర్మించిన మహాభారతం సెన్సార్కి వచ్చింది. అది పూర్తిగా రష్యన్ భాషలో తీశారు. దేశ దేశాల నటీనటుల్ని పెట్టారు. అది భారతీయ భాషల్లోకి కూడా అనువదింపబడి సెన్సార్కి వచ్చింది. పిక్చర్ అంతా చూశాక సెన్సార్ సభ్యులంతా విడివిడిగానూ కలిసికట్టుగానూ చర్చించుకున్నారు. భారతదేశం తప్ప మిగతా దేశాలన్నీ కలిసి పాలు పంచుకుని కళాత్మకంగా తీసే ప్రయత్నం ముచ్చటగొలిపినా మరీ కొన్ని సన్నివేశాలైతే అసలు అర్థాన్నే మార్చివేసినట్లున్నాయి. ద్రౌపది వస్త్రాపహరణం సీన్లో దుశ్శాసనుడు చీరలు లాగటం, ద్రౌపది కృష్ణుణ్ణి ప్రార్థించటం, కృష్ణుడి చేతి నుంచి అసంఖ్యాకంగా చీరలు రావటం అంతా బాగానే ఉంది. కానీ ఈ సీన్లు కాస్త ముందు వెనకలైనట్లున్నాయి. దుశ్శాసనుడు ఇంకా చీరలు ఒలవటం మొదలెట్టకుండానే కృష్ణుడు చీరలు పంపటం మొదలెట్టడంతో మిషన్లు కంప్యూటర్ల సాయంతో ఆ షాట్ తీశారట. కృష్ణుడి ప్రమేయం లేకుండానే చీరలు వేగంగా వచ్చి తనని చుట్టుకుని పోయి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటే ద్రౌపది ఆ ధాటికి హడలిపోయి అప్పుడే చీరలు లాగటానికి వచ్చి నిల్చున్న దుశ్శాసనుడి కేసి తిరిగి దండం పెడుతూ ప్రార్థించటం, వెంటనే హడావుడిగా దుశ్శాసనుడు ద్రౌపదిని రక్షించే ప్రయత్నంలో శక్తివంచన లేకుండా చీరలు లాగటం కనిపించింది. అవుట్డోర్కి ఓ డైరెక్టరు, ఇండోర్కి ఓ డైరెక్టరు, యాక్షన్కో డైరెక్టరు, ఇలా బోల్డ్ మంది డైరెక్టర్లకి వాళ్ళ వాళ్ళ భాషల్లో నచ్చజెప్పే ఓపిక లేక బొంబాయి సెన్సార్ వాళ్ళు కిమ్మనలేదు. ఎంతైనా ఫారినోళ్ళు కదా తీసింది, దాన్ని తప్పుపట్టడమే. చివరికి ధర్మరాజు వెంట పైలోకాలకి ఫాలో అయిన కుక్క కూడా ఫారెన్దేనట. అక్కడికి తన వేలు పెట్టకుండా పాస్ చేయడం అదేం గౌరవం అని ఆలోచించి అధ్యక్షుల వారు అన్నారు, మీరు ఫారిన్ వాళ్ళు కదా, మాలాగా చాదస్తంగా తీయరు కదా, మరి ద్రౌపదికి ఐదుగురు భర్తలెందుకు, ఇద్దరో ముగ్గురో పెడితే సరిపోదా అని అడిగారు కుతూహలంగా. పాండవుల యాక్షన్ డైరెక్టరు గంభీరంగా నవ్వాడు ఐరిష్లో. నే పెట్టిన ద్రౌపదికి ఐదే భర్తలని మంకుపట్టు పట్టేవాణ్ణి కాదు, కానీ సూదంత ఒప్పుకుంటే దబ్బనమంత పాకుతారు మీ ఇండియన్లు.
మా కౌరవ యూనిట్ డైరెక్టర్ గారిని పిలుస్తానుండండి అని కబురు చేస్తే వచ్చాడాయన. కౌరవులు ఎంతమంది అడిగాడు పాండవ యూనిట్ డైరెక్టర్. అరవై ఎనిమిది. కౌరవ యూనిట్ డైరెక్టర్ ముఖం మటమటలాడించుకుంటూ చెప్పాడు, చేతిలోని మినరల్ వాటర్ ఒక గుక్క వేసి. చూసారా, బొంబాయిలో సెన్సారింగ్ అయినప్పుడు ఇలా కౌరవులు వంద మందిని చూపించడం మీ కంట్రీ ఫ్యామిలీ ప్లానింగ్ దృష్ట్యా అపరాధమట. చివరికి నలుగురు ఎంపీలు, ఇద్దరు మినిస్టర్లు జోక్యం చేసుకుంటే ఆ సంఖ్య కనీసం అరవై ఎనిమిది దగ్గర ఆగింది. లేకపోతే పాండవులంతమంది కూడా మిగిలేవాళ్లు కాదు కౌరవులు అని నిట్టూర్చాడు పాండవ యూనిట్ డైరెక్టర్. అసలు పాండవులు ఐదుగురిని వద్దంటే ఏం చేసేవారు అని అడిగాడు ఒక కొంటె సెన్సార్ బోర్డు సభ్యుడు. అప్పుడే వచ్చిన కురుక్షేత్రం యాక్షన్ డైరెక్టర్ జవాబు చెప్పాడు. ఏముంది, ద్రౌపదిని బాల్య వితంతువుగా చూపించేవాళ్లం, యుద్ధం ఉండేది కాదు, పీడ వదిలేది అన్నాడు. ఫారిన్ వాళ్ళు హాట్ హాట్గా ఉన్నారని గమనించి ఎక్కువ కష్టపెట్టకుండా వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఆ రాత్రి భోంచేసి విశ్రాంతిగా కూర్చున్నారు బావా బామ్మర్దులు. నేను రేపు ఊరెళ్ళిపోతాను బావా అన్నాడు బామ్మర్ది. ఆసామి మాట్లాడలేదు. జేబులోని సిజర్స్ సిగరెట్ ప్యాకెట్ తీసి అవతలకి విసిరేశాడు. ఆ చేత్తోనే దిండు కింద పొగాకు కట్ట తీసి తీరిగ్గా చుట్ట చుట్టడం ప్రారంభించాడు. కాసేపు మౌనంగా ఉన్నాక చుట్ట వెలిగించి అన్నాడు, నేను వచ్చేస్తా పద. బామ్మర్ది ఆశ్చర్యపోయి, అదేమిటి అప్పుడే సరదా తీరిపోయిందా, ఇంకా కొన్ని అనుభవాలు అన్నాడు. అనుభవాలన్నీ అనుభవించాలంటే టైము ప్లేసు ఎక్కడ సరిపోద్ది బావా, మచ్చుకు రెండు అనుభవాలు సాల్లే, సినిమా అంతా చూడాలా, ఒక్క ఫిలిం ముక్క పట్టుకుంటే సాలదు, రాసేవోడిలా రాసుకుంటూ పోతే ఎన్నైనా రాయొచ్చు, ఇహ సాల్లే అనిపిస్తోంది, రేపే మన ప్రయాణం అని చుట్ట ఆర్పి నిద్రకు ఉపక్రమించాడు ఆసామి. ఇదండి కథ. అయితే ఇక్కడ రచయిత ఒక నోట్ ఇచ్చారు. ఏమిటి అంటే, ఒక మనవి. ఎద్దుకు ఆవుకు తేడా తెలియనంత దారుణంగా సెన్సార్ని చిత్రీకరించడం అపసవ్యంగా ఉందని భావించే వారితో నేను ఏకీభవిస్తాను. సెన్సార్ వర్గంలోనూ మేధావులున్నారు. ఒకప్పుడు నిర్మాతకు సెన్సార్ బోర్డుకి మాత్రమే పరిమితమైన సంబంధాలు ఇప్పుడు సామాన్య ప్రజలకు కూడా తెలిసిపోయేంతగా రచ్చకీడవబడి హాస్యాస్పదంగా తయారవుతున్నాయంటే దానికి కారణం ఆ మేధావులే చెప్పాలి. మాకుండే కష్టాలు మాకున్నాయి, అవి అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు అనొచ్చు. అందుకే ఈ కథలోని కొన్ని అతిశయోక్తులను తేలిగ్గా తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది వ్యక్తిగతంగా ఎవరినీ ఉద్దేశించి రాసింది కాదు, కేవలం సరదాకి మాత్రమే.